హలో వ్యూవర్స్, ఈ రోజు మన టాపిక్ సర్పం గురించి. చాలా మంది క్రిస్టియన్స్ సాతానే సర్పంగా వచ్చి అవ్వని మోసపుచ్చింది అని అంటారు. దానికి కారణం ప్రకటన గ్రంథంలో ఆది సర్పమును అందరినీ మోసపుచ్చువాడును అయిన అపవాది సాతాను అని రాయబడింది. కాబట్టి సాతానే అవ్వను మోసపుచ్చిన ఆది సర్పమని చాలా మంది అనుకుంటారు. కానీ సాతాను సర్పంగా రాలేదు. సర్పాన్ని సాతాను వాడుకున్నాడు అని నేనంటాను. కారణం, దేవుడు చేసిన సమస్త భూజంతువులలో సర్పం యుక్తి గలదై ఉండేది. ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం. యుక్తి కలిగిన ఆ సర్పం ఎలా అయితే మంచికి కాకుండా చెడు వైపుకి ప్రేరేపించిందో, అలాగే మంచి చెడు తెలిసిన సాతాను కూడా మనల్ని చెడు వైపుకే నడిపిస్తాడు. కాబట్టి అవ్వను మోసపుచ్చిన ఆది సర్పంతో ఇక్కడ దేవుడు సాతానుని పోల్చి చెప్పాడు. కాబట్టి సర్పాన్ని సాతాను వాడుకున్నాడు తప్ప సాతాను సర్పంలాగా రాలేదు. ఒకవేళ సాతానే సర్పంలాగా వచ్చాడని కాసేపు అనుకుందాం. అంటే టెంపరరీగా కొంత సమయం వరకు సాతాను సర్పంలాగా ఉన్నాడనా? మరి అలాంటప్పుడు నీవు బ్రతుకు దినములన్నీయు, గమనించండి, బ్రతుకు దినములన్నీయు మన్ను తింటూ బ్రతుకుతావు అని దేవుడు సర్పాన్ని ఎలా శపిస్తాడు? ఆ శాపం అప్పుడు లేని సర్పానికి పెట్టినట్లే అవుతుంది కదా. సాతాను ఈ రోజు వరకు ఉన్నాడు, ఎప్పటికీ ఉంటాడు, మనల్ని శోధిస్తూనే ఉంటాడు. చివరికి యేసు ప్రభుని కూడా అరణ్యంలో శోధించాడు. కాబట్టి దేవుడు చేసిన భూజంతువులన్నిటిలో సర్పం యుక్తిగా ఉండేది. ఆ సర్పానికి ఉన్న యుక్తి మంచికి కాకుండా చెడు వైపు మక్కువ చూపించే విధంగా ఉన్న సర్పం యొక్క స్వభావాన్ని గమనించిన సాతాను ఆ సర్పానికి అవ్వని మోసపుచ్చే చెడు ఆలోచన కలిగేలాగా చేశాడు. ఆ చెడు ఆలోచనే అవ్వ చేత పండు తినిపించడం. అందుకే చూడండి, దేవుడు ఆదం అవ్వని నీవు ఈ పని ఎందుకు చేశావు అని వాళ్ళని ప్రశ్నిస్తాడే తప్ప సర్పాన్ని ఈ పని ఎందుకు చేశావు అని ప్రశ్నించడు. కారణం, సర్పం యుక్తి గలది కాబట్టి తను చేసింది చెడు అన్న విషయం సర్పానికి తెలుసు. తెలిసే ఆ పని చేసింది. కాబట్టే నీవు ఎందుకు ఈ పని చేశావు అని దేవుడు సర్పాన్ని ప్రశ్నించడు. కాని ఆదాం అవ్వ ఇద్దరు కూడా పండు తినక ముందు మంచి ఏది చెడు ఏది అని తెలియని వారిగా ఉన్నారు. కాబట్టి దేవుడు ఇచ్చిన ఆజ్ఞ అది ఒక ఆజ్ఞ అన్న జ్ఞానం కూడా వారికి అప్పటికింకా లేదు. కాబట్టే ఎందుకు ఈ పని చేశావు అని వాళ్ళని ప్రశ్నిస్తాడు. ఇక రెండవ విషయం, సర్పం మాట్లాడగలదా? సర్పం మాట్లాడలేదు. అయితే బైబిల్లో బిలాంకి బుద్ధి చెప్పడానికి ఆ సమయం వరకు ఎలా అయితే గాడిద నోరు దేవుడు తెరిపించాడో అలాగే ఆ సమయం వరకు సర్పం మాట్లాడగలిగింది. గాడిద మాట్లాడడం, సర్పం మాట్లాడడం సాధ్యమేనా అని అడిగితే, ప్రస్తుతం మనం ఉంటున్న ఈ కాలంలోనే ఒక కాకి మాట్లాడుతుంది. ఆ విషయం మీకు తెలుసా? ఇది మన నార్త్ సైడ్ జరిగింది. దీన్ని బీబీసీ వాళ్ళు కూడా న్యూస్ ఛానల్లో పోస్ట్ చేశారు.
तू कोण र? काल्या ना रे तू? हा? हा?
మరి ఇది ఎలా సాధ్యమైంది చెప్పండి? సో దీన్ని బట్టి దేవుడు జంతువులకి కూడా మాట ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అయితే గాడిద బిలాంకి బుద్ధి చెప్పడానికి దేవుడు గాడిదకి మాట ఇచ్చాడు. కానీ ఇక్కడ సర్పం మాట్లాడడానికి కారణం దేవుడా అంటే ఎస్, మాట్లాడడానికి ఆ సమయం వరకు సర్పానికి మాట ఇచ్చింది దేవుడే. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఇంకొన్ని విషయాలు డిస్కస్ చేసుకుందాం. చాలా మందికి ఉండే డౌట్, అసలు దేవుడు ఆ చెట్టు అక్కడ ఎందుకు పెట్టాలి? వాళ్ళు తినకుండా ఎందుకు ఆజ్ఞ ఇవ్వాలి? ఎందుకు వాళ్ళకి పరీక్ష పెట్టాలి? వాళ్ళు తిన్న తర్వాత ఎందుకు శిక్ష వేయాలి? దీని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా దేవుడు తాను చేసిన ఈ సృష్టి అంతటి మీద నరులకి అధికారం ఇచ్చాడు. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న ఆ పండు తినే అధికారం కూడా వాళ్ళకి ఉంటుంది. సో దీని ప్రకారం దేవుడు ఆదాం అవ్వలకి పరీక్ష పెట్టలేదు. ఇక రెండవది, అసలు అక్కడ ఆ చెట్టు ఎందుకు మొలిపించాలి, ఎందుకు తినద్దు అని ఆజ్ఞాపించాలి? ఇప్పుడు దాని గురించి తెలుసుకోవడానికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంట్లో చిన్న పిల్లలకి జ్ఞానం ఉండదు కదా, వాళ్ళు వెళ్ళి స్విచ్ బోర్డ్ లో వేలు పెట్టడం లాంటి పనులు చేస్తారు. వాళ్ళకి తెలియదు అలా పెట్టడం వల్ల వాళ్ళకి షాక్ తగిలి వాళ్ళకి హాని కలుగుతుంది అని. కాబట్టి మనం కూడా వాళ్ళకి గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, స్విచ్ బోర్డ్ లో వేలు పెట్టకండి, అది మీకు ప్రమాదం అని హెచ్చరిస్తాం. స్టిల్ వాళ్ళు వెళ్ళి మనం లేని టైంలో స్విచ్ బోర్డ్ లో వేలు పెట్టి వాళ్ళకి షాక్ తగిలింది అనుకోండి, అసలు ఆ పేరెంట్స్ ఇంట్లో కరెంట్ ఎందుకు పెట్టించాలి, స్విచ్ బోర్డు ఎందుకు ఉంచాలి, ఆ పిల్లలకు స్విచ్ బోర్డు లో వేలు పెట్టొద్దని ఎందుకు ఆజ్ఞాపించాలి అన్నట్లుగా ఉంటదన్నమాట వ్యవహారం.
ఇంట్లో కరెంట్ పెట్టడం వెనుక మనకున్న పర్పస్ వెలుగులో ఉండడంతో పాటు గాలి, ఇంకా అనేక రకాలైన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వాడడం కోసం. అలాగే అక్కడ ఆ చెట్టు మొలిపించడం వెనుక కూడా దేవుడికి ఒక పర్పస్ ఉంది. అది మనకు తెలియకపోవచ్చు, కానీ పర్పస్ లేకుండా దేవుడు ఆ చెట్టు అక్కడ మొలిపించడు అనేది నా అభిప్రాయం. ఏదైతే మనకు తెలిసినవి, పిల్లలకి తెలియనివి, వాళ్లకు హాని కలిగించే వాటికి దూరంగా ఉండమని చెప్పడం మన బాధ్యత. అలాగే మనకు హాని కలుగజేసేవి, మనకు చెడు చేసే వాటిని చేయొద్దు అని దేవుడు ఆజ్ఞాపించడం కూడా దేవుడు ఒక తండ్రిలాగా మన పట్ల చూపిస్తున్న ఒక బాధ్యతే. కాబట్టి ఆదాంకి ఆజ్ఞాపించడం కూడా తప్పు కాదు. ఇక పండు తిన్న తర్వాత దేవుడు ఎందుకు శిక్షించాలి, క్షమించొచ్చు కదా అని అంటారు చాలా మంది. దేవుడు వాళ్ళని శిక్షించలేదు, క్షమించాడు. ఏదెను తోటలో ఉండే జీవవృక్ష ఫలాలు కూడా తిని నిరంతరం జీవిస్తారేమో, నిరంతరం సాతాను శోధనలో ఉండాల్సి వస్తది కాబట్టి ఆ జీవవృక్ష ఫలాలైనా వారు తినకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏదెను తోట నుంచి వాళ్ళని వెళ్ళగొట్టాడు తప్ప వాళ్ళనైతే శిక్షించలేదు. ఇక సర్పం మాట్లాడడం గురించి మాట్లాడుకుందాం. సాతాను శోధన అనేది కన్ఫర్మ్, అది మన అందరికీ తెలిసిందే. అయితే సాతాను శోధన వల్ల కూడా కొన్నిసార్లు అది మంచికి దారి తీస్తుందని అనుకుంటే ఆ శోధనని దేవుడు అనుమతిస్తాడు. ఇక్కడ వీరు పండు తినడం కూడా ఒక రకంగా మంచికే జరిగింది కాబట్టి దేవుడు ఆ సమయం వరకు సర్పానికి మాట ఇచ్చాడు. ఎలా అంటారా? కొన్ని ఉదాహరణలు చూద్దాం. యోసేపుని తన సొంత అన్నదమ్ములే గోతిలో పడేసిన తర్వాత మిద్యానీయులైన వర్తకులు ఆ దారిన వస్తున్నప్పుడు 20 తులముల వెండికి ఇష్మాయేలీలకు అమ్మేస్తారు. అప్పుడు సాతాను తన సోదరుల వల్ల యోసేపుని శోధించడం వల్లే తరువాత యోసేపు ఐగుప్తులో రాజు తర్వాత రాజు అంతటి వాడు అయ్యాడు. తన అన్నదమ్ములు కూడా తరువాత తనని మేము మీకు దాసులం ప్రభువా అని చెప్పి ప్రాధేయపడతారు. ఆ విషయం మనకు తెలిసిందే. సో ఆ రోజు ఆ సాతాను శోధన వల్లే యోసేపుకి అంతటి ఘనత తరువాత దక్కింది. కాబట్టి ఆ శోధనని దేవుడు యోసేపు జీవితంలో అనుమతించాడు. అలాగే యోబుని సాతాను శోధించడం వల్లే యోబు యొక్క గొప్ప వ్యక్తిత్వం బయటపడింది. ఈ రోజు అందరికీ తెలిసింది. అంతేకాదు, తరువాత యోబు రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఆ రోజు ఆ సాతాను శోధన యోబు జీవితంలో రావడం వల్ల యోబుకి మంచి జరుగుతుందని దేవుడు అనుకున్నాడు కాబట్టి యోబు జీవితంలో సాతాను శోధనకి దేవుడు అనుమతించాడు. చివరికి ఇష్కరియోతు యూదాని సాతాను వాడుకొని యేసు ప్రభుని ముద్దు పెట్టుకొని వాళ్ళకి అప్పగించాడు.
అలా అప్పగించడం వలన యేసుప్రభు మరణించి 3 రోజుల తర్వాత తిరిగి లేచారు. ఆయన మరణం ద్వారా నేడు మనకు రక్షణ కలిగింది. కాబట్టి ఆ శోధనని దేవుడు అనుమతించాడు. ఇలా ఆదం అవ్వల విషయంలో కూడా వారు ఫలించి వారి సంతానం అభివృద్ధి చెంది భూమిని నింపాలి అనేది దేవుడి చిత్తం. వాళ్ళు ఎప్పటికీ అలా ఏదైనా తోటలోనే ఉండిపోతే ఇంకా ఈ భూమి అంతటా నరులు ఎలా అభివృద్ధి చెందుతారు? ఏదెను తోటలో ఆదాం అవ్వలు ఆ పండు తినడం వల్లే జీవవృక్ష ఫలాలు కూడా తినకూడదు అనే ఉద్దేశంతో దేవుడు వాళ్ళని ఏదెను తోట నుండి బయటికి పంపించాడు. అలా పంపించిన తర్వాతే వారు ఫలించి వారి సంతానం అభివృద్ధి చెంది భూమి మీద విస్తరించారు. అంటే భూమిని నింపాలనే దేవుడి చిత్తం అక్కడ నెరవేరింది. కాబట్టి ఆ సమయంలో ఆ సాతాను శోధనని దేవుడు ఆదం అవ్వకి అనుమతించాడు, సర్పానికి మాట ఇచ్చాడు అనేది నా అభిప్రాయం. దీని గురించి మీకు ఇంకేమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. Thanks for watching. Please share, like and subscribe.